హాయ్ హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. నా దగ్గర ఒక చిన్న జాకెట్ ముక్క అయితే ఉన్నిందనమాట. ఈ విధంగా కట్ చేసుకుని క్యాన్వాస్ లైనింగ్ వేసి ఈ విధంగా అయితే పెట్ సెట్ చేసుకుని ఒకదాని మీద ఒకటి వేసేసుకుని లైన్ లైన్లుగా మొత్తం స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇలా ఈ విధంగా కుట్లు అయితే వేసుకుంటున్నాను. చూసారా, ఈ వీడియోలో చూస్తున్నట్టు మీరు కూడా కుట్లు అనేటివి వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత నీట్గా ఆ చుట్టుపక్కల ఉన్నిందంతా కట్ చేసేసుకోవాలి. అదంతా కట్ చేసేసిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాంటివి రెండు కావాలి. అలాగే రెండు కూడా ఈ విధంగా నీట్గా కుట్టు వేసేసుకొని నీట్గా అదంతా కట్ చేసేసుకొని ఈ విధంగా లైన్లు లైన్లుగా మొత్తం అయితే కుట్లు వేసుకోవాలి. కుట్లు వేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అక్కడ అది రెండు రెండు ఇంచులకైతే నేను పెట్టేసి నీట్గా అయితే కట్ చేసేసుకున్నాను. అక్కడ అక్కడ జిప్పు చూపిస్తున్నాను కదా, అదైతే జిప్పు అటాచ్ చేసేసుకొని జిప్పు అయితే రెండు రెండు కుట్లు అయితే వేసుకోవాలి. ఫస్ట్ అటాచ్ చేసేటప్పుడు ఒక కుట్టు వేసుకోవాలి, తిరిగి తిరగదిప్పి మళ్ళీ ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా జిప్ అనేది అటాచ్ చేసుకోవాలి. జిప్ అని చూస్తారు కదా, ఈ విధంగా అయితే నేను కుట్టేసుకుంటున్నాను. ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత జిప్ అనేది దానికి అటాచ్ చేయాలి. జిప్పు అటాచ్ చేయడం కోసం అటువైపున ఇటువైపున కొంచెం అయితే కట్ చేసుకున్నాను. ఈ విధంగా అయితే చూసారు కదా, ఈ విధంగా సెట్ చేశాను అనమాట జిప్. ఒకప్పుడు నాకు జిప్ ఎక్కించడం అంటే చాలా కష్టంగా ఉండేది. మా తమ్ముడిని అయితే అడిగేదాన్ని అనమాట, వాడు కొంచెం హెల్ప్ చేసేవాడు. ఇప్పుడైతే నేర్చేసుకున్నాను నేను జిప్పు. ఇక్కడ హ్యాంగింగ్స్ కోసం కొంచెం ఇలాగ కుట్టేసి తాడైతే రెడీ చేసుకున్నాను. అది అక్కడ పెట్టేసి చుట్టూ కుట్టేసుకోవడమేను. నీట్గా రెండు మూడు కుట్లు వేసేసుకుంటే జిప్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఈ విధంగా కనుక జిప్ పర్స్ అనేది కుట్టుకుంటే చాలా బాగుంటుంది. చాలా నచ్చింది నాకు కూడాను, చాలా బాగుంటుంది అనమాట. ఇలాంటివి ఏ ఏదైనా ఫంక్షన్లకి అలాగా రిటర్న్ గిఫ్ట్గా కానీ ఇస్తే చాలా బాగుంటుందని నాకైతే అనిపించింది అనమాట. ఇంకా నేను ఈ విధంగా అయితే పర్స్ మొత్తం కుట్టేశాను. ఈ పర్స్ కుట్టడానికి నాకు పది పది నిమిషాలు అయితే పట్టింది. పది నిమిషాల లోపల నేను నీట్గా అయితే కుట్టేశాను. కటింగ్ అనేది మన దగ్గర నా దగ్గర అయితే చిన్న జాకెట్ ముక్క అయితే ఉన్నిందనమాట, దాన్ని వేసి కుట్టాను. చూసారా ఎంత బాగుందో కదా, పర్స్ అనేది ఈ విధంగా అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చాలా చక్కగా అయితే కుట్టుకోవచ్చు. ఇంతకీ నేను పర్స్ ఎలా కుట్టాను కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్తో నేను ఇంకా ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. చూసారు కదా, ఒక కట్టగా అయినా డబ్బులు పడతాయన్నమాట ఆ పర్సులో. ఇటువైపున ఫోన్ పెట్టుకోవచ్చు. చాలా బాగా అనిపించింది నాకు, చాలా నచ్చింది నాకైతేను. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీరు కావాలంటే మీ ఇంట్లో మిషన్ ఉంటే ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఫ్యూచర్లో ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేస్తే మీరు సపోర్ట్ చేస్తారా ఇంతకీ? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.